ఇవాళ ఎలక్షన్ అయిపోయింది ఎందుకంటే ఇంత కష్టపడి పనిచేసింది అందరికీ చిన్న థ్యాంక్స్ లేకపోతే కుర్రజ్ఞతలు చెప్పకుండా వెళ్తే నాకు నేనే తప్ప ఎలక్షన్ అయిపోయినా ఇంకా ముందు ఇక్కడ నలుగురు గురించి నేను చెప్పాలి స్వామి గారి గురించి చాలా అవుట్ ఆఫ్ ది వేలు ఆయన ఆ పక్కన సమీపు భీమిని నియోజకవర్గం ఇవ్వాల్సింది మాట్లాడతాడు మాకు రాకపోయినా పర్వాలేదు నేను ఎప్పుడు కళ్ళ పోవాలి హ్యాపీగా ఉంటుంది నిలబడి అది ఉంది అక్కడ ఉండటం కానీ వాడు ఇక్కడికి వచ్చి పక్కలు రాత్రి ఎంత కష్టం పనిచేసారో నా గర్వము నేను ఎంతో అంటే వీళ్ళందరూ ఎలా పనిచేశారంటే ఇంకా మనసా మార్చే కారణ అంత గొప్పగా పనిచేసే సన్ని కాకపోతే అతను చెప్పుకోడు కానీ అతను మీరు అందరూ మనస్ఫూర్తిగా అతను అభినందించారు ఎందుకంటే చదువుకున్న వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డిని మనం ఎటువంటి రోడ్ల మీద వచ్చి గొడవ పెట్టి ఫైట్ చేసి కేసులు కూడా పెట్టించారు అదే అతను అంత చేసి కూడా మేము ఇవ్వలేకపోయాం భీమి అది నాకు అనవసరం సార్ నేను పవన్ కళ్యాణ్ గారు ఉంటాను కదా చాలా అని చెప్పేసి ఒక కార్యకర్తల అలాగే మహేందర్ రెడ్డి ఆయనది యాక్చువల్గా తెలంగాణ ఆయన శంకరగౌడ రాళ్ళు ఇవాళ వాళ్ళిద్దరు తెలంగాణ ఇప్పటి నుంచో పవన్ కళ్యాణ్ తోటి ప్రజారంలో పనిచేశారు తర్వాత జనసేన గురించి తర్వాత పవన్ కళ్యాణ్ గారితో పనిచేశారు అలాగే మన ఇంకా రాలే ఇవాళ శంకరగౌడ ఆయన వీళ్ళు రాత్రి అంటే ఎంత సెస్ తీసుకున్నారో నాకు తెలుసు ఎలాంటి వ్యక్తులతో డీల్ చేశారో నాకు తెలుసు వాళ్ళు మనస్ఫూర్తిగా పనిచేశారు ఇంకా అంటే కొన్ని కొన్ని విషయాలు రాకూడదు కదా ఆయనకేమో ప్రజెంట్ గారు డైరెక్ట్ ఒక అవగాహన ఉంటుంది మనస్ఫూర్తిగా పనిచేశారు మహేందర్ గారు ఆయన కూడా ఒకసారి నిర్వహణ ఉంటుంది అలాగే నా స్నేహితుడు చిన్ననాటి స్నేహితుడు కాలేజీ ఫ్రెండ్స్ మేము అన్ని అయిపోయిన తర్వాత పోవాలంటే ఇంకా జీవితంలో ఏదో చిన్న వ్యాపారం చూసుకుంటా ఎడ్యుకేషన్ బిజినెస్ చూసుకుంటున్నారు మంచి తండ్రి గారి దగ్గర నుంచి ఒక ఉన్నతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ కమ్యూనిస్టు నిర్ణయం చూసిన వ్యక్తి అయినా ఈయన కూడా కమ్యూనిస్ట్ భావజాలతో కలిగిన వ్యక్తి మానవత్వం విమాని ఇలాంటి ఇట్లా తెలిసిన వ్యక్తి చాలా మంది యుద్ధాలు చేశాడు ఇప్పుడు మీరు కులవులు ఎంత ఆవేశంలో ఉన్నారో అంతకు వంద రెట్ల ఆవేశం ఆవేదో మాకు తెలుసు అజయ్ గారు కాలేజీలో కొట్టీ కానీ మా కేవలం మంచి కోసమే పనిచేస్తారు కానీ అప్పుడు కూడా మంచి కోసమే పనిచేశారు పది మందికి హెల్ప్ చేయాలని తత్వం పనిచేశారు ఆయన పవన్ కళ్యాణ్ గారు మీరు చెప్పింటే అజయ్ గారు మీరు మా కోసం నిలబడతారంటే మనస్ఫూర్తి వస్తాను బాబు చెప్పి అంటే మా కళ్యాణ బాబుని మేము కూడా తెలుసు కళ్యాణ బాబు చిన్నప్పుడు స్కూల్లో చూస్తున్న వ్యక్తులు సో అలాంటి వాడు ఒక మహానాయకుడికి వెళ్ళినప్పుడు మీరు ఏం చెప్పినా చేస్తా అని చెప్పి ఆయన భావాన్ని యథావతంగా అమలు చేసిన వ్యక్తి ఆయన తర్వాత ఆయన కూడా గత రెండు మూడు నెలల నుంచి ఫ్యామిలీ వదిలేసారు ఆ మధ్యలో ప్రజెంట్గా పిలిస్తే వెళ్ళి మన వెంటనే సో ఆయన మనసాష్యకాల పనిచేసిన వ్యక్తి నా స్నేహితులుగా కాదు జనసేన నాయకుడుగా ఆయన ఎంత కష్టపడ్డాడు నాకు తెలుసు ఇవాళ సో నా స్నేహితుడే కాదు అంత కష్టపడి ప్రతి వెళ్ళాడు ప్రతి వాళ్ళని కలిశాడు ప్రతి వాళ్ళు ఆవేశంలో ఆయన ఎన్నో అన్నారు కానీ ఆవేశం అద్దం అర్థం చూసుకున్నాం తప్ప తప్పుగా అనగల అడిగిన వాడు మంచి ఉద్దేశిస్తున్నారు కానీ వాళ్ళు ఆవేశంతో మాట్లాడారు సో అవన్నీ మనస్ఫూర్తిగా తీసుకొని చాలా చక్కగా తృప్తిగా ఆయన ఇవాళ ఆయన మీ అందరికీ మనస్ఫూర్తిగా సేవ చేశారు మీరు ఆయన ఒకసారి ఇంకా మా నల్లి శ్రీనివాసరావు గారు ప్రజార్యం మాతలు ఉన్నారు జనసేనలోకి వచ్చారు ఆయనకి అసలు ఒక్కరోజు అనపర్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఏ రోజు కూడా నాగవారు నాకు ఒక ఎమ్మెల్యే నిలబడాలి అయితే ఒక ఒక చోటకి వెళ్ళి జిల్లా పరిస్థితి చైర్మన్ నిలబడాలి ఏది అడగలే కేవలం మా కుటుంబం అంటే ఒక ప్రేమ కళ్యాణ్ బాబు గారి యొక్క ఆలోచనలు కళ్యాణ్ బాబు గారి యొక్క పార్టీ గద్ధి విధానాలకి చాలా ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడు బయటికి రాలా ఎప్పుడు వెనకాల నుంచి పనిచేసేది వెనక ఉండే అందరిని మోటివేట్ చేసుకుంటు వ్యక్తి ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేసే ఈ రోజు కూడా ఏ స్వార్థంతో పనిచేయట్లు హ్యాపీగా పనిచేసాం మన వాళ్ళందరినీ చక్కగా కూడగత్తుకున్నాం చక్కగా వాళ్ళందరితో వాళ్ళందరూ సహకారం తీసుకొని చేయించాం అని మాట్లాడే అన్ని విధాలుగా ఇంకా ఆయన చేసిన పని ఎట్లా ఉంటుంది అంటే ఒక తలలు ఉంటే ఎట్లా ఉంటుందో మనిషికి అంత పనులు అంత మల్టీ మల్టీ టాస్కింగ్ పనులు ఎన్నో కష్టపడింది ఆయన ఆయనకు ఒక టైంలో ఫైవ్ వచ్చింది కోపం కూడా అసలు కోపం రాదు అలాంటి వ్యక్తికి కూడా కొంచెం కోపం వచ్చింది అంటే ఎంత కష్టపడి మీరు అందరూ అర్థం చేస్తూనే మరింటి గారు ఇక్కడ ద్వారపూడే ఉంటారు ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటారు మీ అందరూ అందుబాటులో ఉంటారు వేరే సంస్థ చెప్పాను సో ఆయన కూడా మీరు అలాగే ఉమ్మలపల్లి రమేష్ ఆయన మాట్లాడరు మాటలు మనిషి మనిషి జగ్గంపేట జగ్గంపేటకి చాలా ఇన్చార్జ్ గారికి జనసేన మనస్ఫూర్తిగా పనిచేసింది ఆయనకు కూడా మీ అభినందన తెలియని కాబట్టి జనసేన తర్వాత జనసేన చక్కగా జనసేన కార్యక్రమాలు చేస్తాం ఇక్కడ ఉన్న మానస కానీ తర్వాత ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ వీళ్ళందరూ చూస్తున్నారు రాజు మేము అందరూ నాకు ముఖ్యంగా నేను మాట్లాడాల్సింది మీ గురించి మీరు అనేవాళ్ళు కనుక ఈరోజు బూత్ లెవెల్లో కష్టపడి పని చేయకపోయింటే మాకు అంటే ఎంత అద్భుతంగా పనిచేశారంటే మీరు అది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగల ఇవాళ వాళ్ళ పితాపులలో అది సాధ్యమైంది అద్భుతంగా ఒక లెవెల్లో ఫోన్ చేసి ఏమండి మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్ వందప్పుడే సంబరాలు పడిపోయారండి అందరూ వచ్చేసి ఆడుతున్నారంటే అని చెప్పి బూత్ లెవెల్లో పనిచేస్తున్నారు ఏ జనసేన కూడా బయటకు రాలేదు అక్కడే ఉన్నారు కష్టపడి పనిచేశారు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళి లాక్ చేసాక ఉంటారు బయట హడావిడి వీలైతే ఎంజాయ్ చేసింది మన ఈ బూత్లో పనిచేయని చేయని ఉంటారు వాళ్ళ సంతోషాన్ని మేము అక్కడ ఆడతాం వాళ్ళు హ్యాపీగా అవసరం ఏం చేస్తాం చెప్తాం అరే బాబు కొంచెం నిధానం ఉన్నది మాకు తెగొచ్చేస్తున్నాయి పెద్దవాళ్ళ నుంచి కావాల్సింది ఒక పెద్ద డిపార్ట్మెంట్ నుంచి ఫోన్ చేశారు ఆయన సార్ మీరు కుర్రోలు కండువా వేసుకున్నారు సార్ నేను అనుకున్నాను తెల్లక మాకు జనసేన కనుగో అవుతుంది తెల్లగా అనుకొని ఎవరు కండువాలు వేసుకోవద్దు తర్వాత వచ్చి మన వాళ్ళు ఏమన్నారంటే కండువాలు తీసేయమంటే మీరు ఫ్యాన్ తీసేయండి అది వీళ్ళు అదే తెలుసు అయితే కండువాలు తీసేమంటే తర్వాత చెప్పాను ఆయన కండు ఏ కండువా వేస్తున్నారు అని ఎవరైతే కష్టపడే వాడు వేసుకున్నదండి అది ఒక కార్మికుడు ఒక కర్షకుడు అది కార్మికుడు కర్షకుడు యొక్క దీన్ని ఇస్తాయి అది అందరూ వాడేదండి అదే అతన్నికి అది వేసుకున్న వాళ్ళు మీరు టచ్ అయ్యండి బాబు వాళ్ళు అన్నారు వాళ్ళు కండు వేసుకుంటే టచ్ అయ్యకండి అది కాకుండా వాళ్ళు ఏదైనా స్లోగన్స్ ఇచ్చారు ఇంకోటి అంటే మీరు వాళ్ళు చెప్పవచ్చు లేదు మీరు ఏం చేసుకోండి కండు వేసుకున్న మాత్రం అరెస్ట్ చేయకండి అది ఎటువంటి చర్య తీసుకోండి సార్ మీరు అది నెగిటివ్ అవుతుంది అది తప్పుగా అది జనరల్ కామన్ మ్యాన్ సిమ్మల్ని తెలిసి చెప్పడం జరిగింది తర్వాత మీరందరూ ఎంత ఎండలో పని చేశారంటే నేను సాయంత్రం ఒక మూడు నాలుగు బూత్లు తిరిగాను ఆ తిరిగినప్పుడు అసలు నాకు లోపల హీటు చూశాను రెండు మూడు బూత్స్లో లోపల మన తుంపట్లో కూర్చున్నట్టుంది అక్కడ కూడా మీరు కూర్చొని పనిచేశారంటే అక్కడ మిమ్మల్ని యూ మిమ్మల్ని నిలబెట్టింది పవన్ కళ్యాణ్ గారికి మీ మీకు పవన్ కళ్యాణ్ గారికి ప్రేమ ప్రేమ లేకపోతే ఆ పని చేయలేదు అంత అద్భుతంగా మీరు అందరూ పనిచేసారు చాలా అద్భుతంగా నేను అనిపించి అలాగే ఓటర్స్ దాదాపు ఎయిటీ ఎయిట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఓటర్స్ వచ్చి ఓట్లు వేసినాయి ఆ ఓట్లు వేసిన వాళ్ళు గంటలు గంటలు లైన్లో నిలబడితే వాళ్ళని నిజంగా మీరు అందరూ కూడా వాళ్ళు అభివృద్ధించారు నైన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ జనసేన కాబట్టి వాళ్ళు ఎంత ఎండలో వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవడం నిజంగా పిఠాపురంలో ఒక రాజకీయ చైతన్యం అంత అద్భుతంగా అందించారు మనకి ప్రత్యర్థిగా పనిచేసిన బంగారీ గారు ఆవిడని కూడా దయచేసి ఎక్కడ పబ్లిక్ స్టైజ్ విమర్శించారు ఎందుకంటే నేను ఎందుకు చెప్తానంటే ఆవిడ ఎంత సర్వీస్ చేసిందో లేదో నాకు అనవసరం యాజ్ ఎంపీగా ఎమ్మెల్యే దానికి బేసికల్గా చాలా సాఫ్ట్ మెంటాలిటీ కాకపోతే ఆవిడ ఎటువైపు ఉందంటే చెడు వైపు నిలబడింది చెడు వైపు నిలబడటం వల్ల మంచి వాళ్ళు కూడా చెడు అయిపోతారు లైక్ దుర్యోధన పక్కన ఉన్న భీష్ముడు కర్ణుడు లేకపోతే ద్రోణాచార్యులు లాంటి వాళ్ళు ఎంత గొప్పడైనా చెడు ఉన్నారు అదేవిధంగా వైపు నార్మల్ ఉన్న అద్భుతంగా ఉంటాడు కాబట్టి అందువల్ల ఆవిడ ఏదైనా అనంత తప్ప విమర్శించాడు కానీ ఆవిడ ఎప్పుడు అనకండి ఎందుకంటే ఆవిడ మన ఆడపడుచులాగా ఆవిడ ఆ గౌరవం మన వాళ్ళకి రేపు రోజులు ఎప్పుడైనా ఆవిడ కనుక కూడా మనస్ఫూర్తిగా ప్రేమ మూడున అందరం ఒక మంచి న్యూస్ వింటారని నేను కూడా ఆలోచిస్తున్నాను కూటమి రాబోతుంది అన్ని చోట్ల రిపోర్ట్లు వస్తున్నాయి బట్ మనం ఆ రోజు ప్రాక్టికల్ చూద్దాం అప్పటిదాకా దాకా మీ ఆవేశాన్ని అది ప్రస్తుతానికి మీ కుటుంబాలతో చక్కగా గాడపడి మీరు అందరూ కూడా ఎంతో కొంత అయి ఉంటారు మీ కుటుంబాలకు మాలేదు వాళ్ళందరితో సంతోషంగా గడపండి ఎవ్వరు కూడా కులాలు మతాల గురించి కాదు మా పవన్ కళ్యాణ్ అన్నారు అది పవన్ కళ్యాణ్ అందరి వాళ్ళు పవన్ కళ్యాణ్ నిజాయితీ నిలబడతారు అందరితో రావడానికి పది సంవత్సరాలు వాళ్ళు ఎలా ఉంటారంటే వైసీపీ కానీ కొంతమంది వీళ్ళు ఒక ఇతన్ని అర్జెంటుగా ఒక కులానికి ఒక మతానికి పెట్టేస్తే ఇతను అక్కడే ఉండిపోతారు ఎదగడని వాళ్ళందరికీ తర్వాత వాళ్ళందరి మాటలను మొమ్మ చేస్తా గత పది సంవత్సరాల నుంచి ఎన్నో మాటలు పడతా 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 అందరికీ నేను అందరి కోసం పనిచేసే వ్యక్తి నేను ప్రూవ్ చేసుకోవడానికి ఎంతకాలం పట్టి అందరు మనుషులు అంటే బిల్డప్ ఇచ్చేవాళ్ళు వయసులో వాళ్ళు దయచేసి నమ్మకండి వాళ్ళకి అసలు ఎవరి మీద ప్రేమ లేదు వాళ్ళ ఆఖరికి మిగతా కమ్యూనిటీస్ని మిగతా మతాలని బట్టి పక్కన పెట్టండి ముస్లింస్ మీద ప్రేమ లేదు క్రిస్టియన్స్ మీద ప్రేమ లేదు ఎస్ఎస్ మీద ప్రేమ లేదు ఆఖరికి వాళ్ళ అమ్మ మీద చెల్లి మీద కూడా ప్రేమ లేదు తెలుగుని కూడా ప్రేమించలేని వాడు అతనికి నేను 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 ఈ మూడే అతని భయంకరంగా చాలా మామూలు మనిషి